నమస్తే, KSKTV న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్ఎస్లో వెంకటేశ్వర స్వామి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మంగళవారం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు వెంకటేశ్వర స్వామి అమ్మవారుగా భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా ఆలయంలో ఆలయ అర్చకులు అమ్మవారి మూలమూర్తికి వేకువజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి వెంకటేశ్వర స్వామి అలంకారంలో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. అమ్మవారి నామస్మరణతో ఆలయం మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో గుత్తి ఆర్ఎస్ వాసవి కన్యకా పరమేశ్వరి గౌరవ అధ్యక్షులు కొట్రికే మధుసూదన్ గుప్తా, కొట్రికే శ్రీహరి గుప్తా, గుత్తి ఆర్ఎస్ అధ్యక్షులు అచ్యుత మల్లికార్జున గుప్తా, కమిటీ సభ్యులు, అదేవిధంగా ఆర్యవైశ్య మహిళా మండలి గౌరవ అధ్యక్షులు కొట్రికే అపర్ణ, కొట్రికే శిరీష, ఉపాధ్యక్షులు కర్ణాటి ఇందు, ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యులు, ఆలయ కమిటీ కార్యవర్గ సభ్యులు, యువజన సంఘం సభ్యులు, ఆర్యవైశ్యులు మరియు భక్తులు, భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజు మీరే తీస్తున్నారు, ఇంక నేనేంటికి? ఈ మూడు రోజులు బాగా వస్తుంది దీంట్లో బాగా కంపెనీది. దాంట్లో కన్నా బాగానే వస్తుంది. ఇది కాస్ట్లీ. వాని చూడు, నా చూడు, నా ఇది పెడితే నాది.
ఇది దేనికని సెట్ దోశ మళ్ళీ ఇప్పిస్తాను.
అయిపోయి కదా చెప్పిరా ఏమన్నా
ఇప్పుడు
అది చెప్పేది
మాట్లాడు కాదు, ఇది ప్రసాదం ఈడ పెడదామా ఆడ పెడదామా?
అది దాంట్లో చేపించినట్టు ఇక్కడ ప్రసాదం పోదా అంటారు.
సరే, ఇప్పుడు ఇది అయిపోయినాక పనులు అయిపోయినాక
అది ప్రసాదం ప్రసాదం కిందకి ఉండాలి, అది భోజనం కిందకి పోతుంది.
ఇప్పుడు ఏం చేస్తాము, ఇక్కడికి వస్తున్నారు కదా, ఇది అయిపోయినాక పిలిపిద్దాం. ఒక దోశ ఒక ఇరవై రూపాయలు తీసి పక్కన పెట్టి పక్కన మిగతా తీసుకొని తినవచ్చు. ఇక్కడ పంపి పంపించు అన్నీ ప్రసాదం కట్టించిన పక్కన.
కావాలి. అమ్మవారి దేవాలయం వస్తూ వస్తారు కాబట్టి త్వరగా ఏడు గంటలకు రావాలి ఉదయం.
కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే దశమతాలు,
కొద్దిగా ఉండండి మనకి.
అలంకరణ చేశారు మన స్వామి గారు. ఈ రోజు కలియుగ వెంకటరమణ స్వామి అలంకారము ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ రోజు ఆ తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి లడ్డు ప్రసాదము, ఆ ప్రసాదము వేలంపాట్లో భక్తాలు పాడి లడ్డూలు పొందవలసిందిగా కోరుచున్నాము. ఆరవ సంఘం పాట ఐదు వేల నూట పదహారు, ఐదు వేల నూట పదహారు ఆరవ సంఘం పాట తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి ఆరు వేల నూట పదహారు, ఆరు వేల నూట పదహారు. బిఆర్ ప్రసాద్ గారి పాట పదకొండు వేలు, పదకొండు వేల నూట పదకొండు రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. పన్నెండు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట, పన్నెండు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. కలియుగ వెంకటరమణ స్వామి లడ్డు ప్రసాదం పొందిన వారికి అన్ని విధాల శుభసంతోషాలు ఉంటాయి. కాబట్టి ఆ స్వామి లడ్డుని పొందవలసిందిగా కోరుతున్నాము. అందరికి అందరికి ఉంటుంది. బిఆర్ ప్రసాద్ గారి పాట పన్నెండు వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు. రెండోసారి పన్నెండు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. ఒకటిన్నరసారి ప్రదీప్ గారి పాట పద్నాలుగు వేల రూపాయలు, ప్రదీప్ గారి పాట పద్నాలుగు వేల రూపాయలు. వంగద లక్ష్మణ స్వామి గారి పాట పదహైదు వేల రూపాయలు, వంగద లక్ష్మణ స్వామి గారి పాట పదహైదు వేల రూపాయలు. బిఆర్ ప్రసాద్ గారి పాట పదహారు వేల రూపాయలు, బిఆర్ ప్రసాద్ గారి పాట పదహారు వేల రూపాయలు. ఒకటోసారి బిఆర్ ప్రసాద్ గారి పాట పదహారు వేల రూపాయలు, పదహారు వేలు. శంకరనారాయణ గుప్తా గారి పాట పదిహేను వేల రూపాయలు, శంకరనారాయణ గుప్తా గారి పాట పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. బిఆర్ ప్రసాద్ గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు, బిఆర్ ప్రసాద్ గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. ఒకటోసారి బిఆర్ ప్రసాద్ గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. ఒకటి మరోసారి బిఆర్ ప్రసాద్ గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. రెండు సార్లు ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద స్వామి గారి లడ్డు. వంగద లక్ష్మణ స్వామి గారి పాట పంతొమ్మిది వేల రూపాయలు, వంగద లక్ష్మణ స్వామి గారి పాట పంతొమ్మిది వేల రూపాయలు. బిఆర్ ప్రసాద్ గారి పాట ఇరవై వేల రూపాయలు, బిఆర్ ప్రసాద్ గారి పాట ఇరవై వేల రూపాయలు. ప్రదీప్ గారు మాకం ప్రదీప్ గారి పాట ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు, ఇరవై ఒక్క వేల రూపాయలు. మాకం ప్రదీప్ గారి పాట ఇరవై ఒక్క వేల రూపాయలు. ఇరవై రెండు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట.
ఇరవై రెండు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. ఇరవై మూడు వేల రూపాయలు శంకరనారాయణ గుప్తా గారి పాట. ఇరవై మూడు వేల రూపాయలు. ఆ కలియుగ వెంకటరమణ స్వామి లడ్డు ప్రసాదము ఇరవై మూడు వేల రూపాయలు శంకరనారాయణ గుప్తా గారి పాట. ఇరవై నాలుగు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. ఇరవై నాలుగు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. వంగదారి లక్ష్మణ స్వామి గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు. ఇరవై ఐదు వేల రూపాయలు. ఇరవై ఆరు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. ఇరవై ఆరు వేల రూపాయలు. ఇరవై ఆరు వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. ఇరవై ఆరు వేల రూపాయలు. నూతిమడుగు శంకరనారాయణ గుప్తా గారి పాట ఇరవై ఏడు వేలు. మూటిమడుగు శంకరనారాయణ గుప్తా గారి పాట ఇరవై ఏడు వేలు. ఇరవై ఏడు వేల రూపాయలు. శంక ఇరవై ఎనిమిది వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. ఇరవై ఎనిమిది వేల రూపాయలు. ఇరవై ఎనిమిది వేల రూపాయలు. ఇరవై ఎనిమిది వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. ఇరవై ఇరవై ఎనిమిది వేల రూపాయలు బిఆర్ ప్రసాద్ గారి పాట. ఇరవై ఎనిమిది వేల రూపాయలు. ఇరవై తొమ్మిది వేల రూపాయలు మాకం ప్రదీప్ గారి పాట. ఇరవై తొమ్మిది వేల రూపాయలు. ఇరవై తొమ్మిది వేల రూపాయలు మాకం ప్రదీప్ గారి పాట. శంకర్ నారాయణ గుప్తా గారి పాట ముప్పై వేలు. శంకర్ నారాయణ గుప్తా గారి పాట ముప్పై వేలు. ముప్పై వేల రూపాయలు. శంకర్ నారాయణ గుప్తా గారి పాట ముప్పై వేల రూపాయలు. కలియుగ వెంకటరమణ స్వామి లడ్డు ప్రసాదము శంకరనారాయణ గుప్తా గారి పాట ముప్పై వేల రూపాయలు. ఒకటోసారి ముప్పై వేల రూపాయలు. ఒకటోసారి, ఒకటిన్నరసారి ముప్పై వేల రూపాయలు. ముప్పై వేల రూపాయలు. ఒకటిన్నరసారి శంకరనారాయణ గుప్తా గారి పాట ముప్పై వేల రూపాయలు. రెండు సార్లు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద స్వామింగా పోలేని లడ్డు ముప్పై వేల రూపాయలు. శంకరనారాయణ గుప్తా గారి పాట. ముప్పై ఒక్క వెయ్యి మాకం ప్రదీప్ గారి పాట. ముప్పై ఒక్క వెయ్యి. ముప్పై ఒక్క వెయ్యి మాకం ప్రదీప్ గారి పాట. ఒకటోసారి మాకం ప్రదీప్ గారి పాట ముప్పై ఒక్క వెయ్యి. ఒకటిన్నరసారి మాకం ప్రదీప్ గారి పాట ముప్పై ఒక్క వెయ్యి. ఒకటిన్నరసారి ముప్పై రెండు వేల రూపాయలు శంకరనారాయణ గుప్తా గారి పాట. ముప్పై రెండు వేల రూపాయలు శంకరనారాయణ గుప్తా గారి పాట. శంకరనారాయణ గుప్తా గారి పాట స్వామి లడ్డు ప్రసాదము ముప్పై వేల ముప్పై రెండు వేల రూపాయలు. ముప్పై రెండు వేల రూపాయలు ఒకటోసారి, ముప్పై రెండు వేల రూపాయలు ఒకటిన్నరసారి, ముప్పై రెండు వేల రూపాయలు ఒకటిన్నరసారి. శంకర్ నారాయణ గుప్తా గారి పాట ముప్పై రెండు వేలు. ముప్పై మూడు వేల రూపాయలు వంగదా లక్ష్మణ స్వామి గారి పాట. ముప్పై మూడు వేల రూపాయలు వంగదా లక్ష్మణ స్వామి గారి పాట. ముప్పై మూడు వేల రూపాయలు. ముప్పై మూడు వేల రూపాయలు లక్ష్మణ స్వామి గారి పాట. ఒకటోసారి ముప్పై మూడు వేల రూపాయలు. ఒకటిన్నరసారి ముప్పై మూడు వేల రూపాయలు వంగదా లక్ష్మణ స్వామి సార్లు. ముప్పై రెండు వేల రూపాయలు, ముప్పై మూడు వేల రూపాయలు వంగదా లక్ష్మణ స్వామి గారి పాట రెండు సార్లు. ఆ కలియుగ వెంకటరమణ స్వామి లడ్డు ప్రసాదము వంగదా లక్ష్మణ స్వామి గారు ముప్పై మూడు వేల రూపాయలు. ముప్పై మూడు వేల రూపాయలు. వంగదా లక్ష్మణ స్వామి గారి పాట ముప్పై మూడు వేల రూపాయలు. ముప్పై మూడు వేల రూపాయలు. ముప్పై మూడు వేల రూపాయలు రెండు వేల సారి, రెండు వేల సారి ముప్పై మూడు వేల రూపాయలు. వంగదా లక్ష్మణ స్వామి గారి పాట ముప్పై మూడు వేల రూపాయలు. రెండు వేల సారి, రెండు ముక్కాల సారి. చివరి అవకాశము. ఇంకా పాడే భక్తులుంటే పాడవలసిందిగా కోరుతున్నాం. ఆ వెంకటరమణ స్వామి లడ్డు ప్రసాదము ముప్పై మూడు వేల రూపాయలు వంగదా లక్ష్మణ స్వామి గారి పాట రెండు ముక్కాల సారి, రెండు ముక్కాల సారి, రెండు ముక్కాల సారి ముప్పై మూడు వేల రూపాయలు. గారి పాట ముప్పై మూడు వేల రూపాయలు రెండు ముక్కాల సారి. చివరి అవకాశము. ఇంకా భక్తులు ఎవరైతే పాట పాడాల్సిందిగా కోరుతున్నాం. ముప్పై మూడు వేల రూపాయలు వంగద లక్ష్మణ స్వామి గారి పాట రెండు ముక్కాల సారి. నమో వెంకటేశాయ నమః. ముప్పై మూడు వేల రూపాయలు తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి లడ్డు ప్రసాదము ముప్పై మూడు వేల రూపాయలు రెండు ముక్కాల సారి. మూడు సార్లు వెంకట లక్ష్మణ స్వామి గారు ముప్పై మూడు వేల రూపాయలు స్వామి గారి లడ్డు ప్రసాదంలో పొందినారు. వారికి వారి కుటుంబంగా కలియుగ వెంకటరమణ స్వామి ఆ వాసవిమాత ఆయుష్ ఆరోగ్య అష్టైశ్వర్యాలు చేకూర్చాలని కోరుతున్నాము. వచ్చిన భక్తులందరికీ ఆ కలియుగ వెంకటరమణ స్వామి ఆ వాసవి కన్యకా పరమేశ్వర దేవి ఆయుష్ ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు దండనాభివృద్ధి జరగాలని అందరి తరఫున ఆ దేవుని కోరుకుంటున్నాము. నమో వెంకటేశ్వర నమః.